హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ అమావాస్య మనకి వెళ్ళిపోయింది. సో ఈ అమావాస్య తర్వాత అసలు మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎలా ఉండబోతుంది, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. మీ energy. Okay. So first of all me energy ఎలా ఉండబోతుందంటే 5 ఆఫ్ వాండ్స్. ఖచ్చితంగా కొంచెం ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీకి లోనయ్యే అవకాశం ఉంది. అంటే ఒక తెలియని సంఘర్షణ, ఒక కన్ఫ్యూజన్, ఒక ఆందోళన, ఇవన్నీ మీలో ఉంటాయి. అట్ the same time ఇక్కడ ఏంటంటే కొంతమంది పీపుల్, కొంతమంది జనాలు మీలో ఈ సంఘర్షణ కారణమవుతారు. అంటే మీరు ప్రశాంతంగా ఉండడం చూడడం ఇష్టం లేని వాళ్ళు కావాలనే మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ని కలిగేలా చేస్తారు. సో అనవసరమైన గొడవల్లోకి మిమ్మల్ని లాగాలని చూస్తే కనుక మీరు వెళ్ళొద్దు. ఇక్కడ అదే మీకు ఫస్ట్ మెసేజ్. మీరు పీస్ఫుల్గా ఉంటారు, మీరు ఎటువంటి వాటిలోకి తలదూర్చకూడదు అనుకుంటారు. బట్ లేదు, వాళ్ళు కావాలని మిమ్మల్ని ఈ గొడవల్లోకి వచ్చేలా చేస్తారనమాట. సో అందుకే బీ కాషియస్. మనకి సంబంధం లేదు, మనకు గొడవలు వద్దన్నప్పుడు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అండ్ 10 ఆఫ్ సోర్డ్స్. ఆల్రెడీ మీరు ఇప్పటికే చాలా చాలా ఫేస్ అయ్యి ఉన్నారు. ఇప్పుడు మీరు ఇంకా సిచ్యువేషన్ ఆల్రెడీ మిమ్మల్ని చాలామంది వెన్నుపోటు పడడం కానీ, లేదా మీరు చాలా సఫర్ అవ్వడం కానీ లైఫ్లో రీసెంట్గా, ఇంకా పెయిన్ ఇంకా ఉంది మీకు, ఇంకా గోత్రూ అవుతున్నారు కొద్దో గొప్ప, ఆల్మోస్ట్ అంతా బయటకు వచ్చేసారు. ఇంకా స్టిల్ మీరు ఆ పెయిన్‌లో ఉన్నారు. సో, మీకు ఇలాంటి టైంలో ఇటువంటి గొడవలో తలదూర్చడం అనేది అంత మంచిది కాదు. బట్ ఈ పెయిన్ కూడా వెరీ సూన్ ఎండ్ అవబోతోంది. So, good news. So, ఎవరైతే చాలా రోజుల నుంచి సఫర్ అవుతూ ఉన్నారో, ఈ అమావాస్య ఆల్రెడీ వెళ్ళింది కాబట్టి ఇప్పటి నుంచి ఖచ్చితంగా మీ లైఫ్‌లో ఒక న్యూ బిగినింగ్, న్యూ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. బట్ కొంతమంది ఇంకా ఏంటి లైఫ్‌లో చేంజ్ రావట్లేదు అని డిసప్పాయింట్ అవ్వద్దు. పాజిటివ్‌గా థింక్ చేయండి. Because మన థాట్సే మన జీవితం. టారో రీడింగ్ కూడా మీకు నియర్ ఫ్యూచర్ ఎనర్జీ ఏంటన్నది తెలుస్తుంది. బట్ మనం థాట్స్ చేయించుకోగలిగితే రీడింగ్ కూడా చేంజ్ అవుతుంది. Because మనకి అన్నిటికన్నా పవర్ఫుల్ మన మైండ్, మన థాట్స్ అండి. మీరు ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తారో అదే మీ జీవితం. సో, ఇలా జరగబోతుంది కాబట్టి ఇలా జరగకుండా ఉండడానికి మీరు ఏం చేయాలి? సో, మీ థాట్స్‌ని మార్చుకోవాలి అంతే. Because మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అదే మన జీవితం. బట్ రిపీటెడ్‌గా ఆలోచించాలి. సో, ఇది నెగిటివ్ అంట, నెగిటివ్ జరుగుతుందంట కాదు. అక్కడ మీ థాట్స్‌ని నాకు నా లైఫ్‌లో అంతా బాగానే ఉంటుంది, అంతా బాగానే జరుగుతుంది అని ఆలోచించాలి. Queen of Swords, Temperance and Eight of Wands. ఖచ్చితంగా మీ పేషెన్సీని టెస్ట్ చేసే టైం ఇది. మీరు చాలా పేషెన్సీగా ఉండాలి. ఎంత పేషెన్సీగా ఉంటే అంత మంచిది మీకు. మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ అన్నీ మీ బ్యాలెన్సింగ్, అంటే అన్నీ మీ కంట్రోల్లో ఉండాలి. మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలా ఉండి మీరు మీ పవర్లో మీరుంటే అట్ the same time me boundaries set చేస్తారు, మెయింటైన్ చేస్తారు. లేదంటే చెయ్యాలి కూడా. మీకు గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. Because Eight of Wands. ఎప్పటి నుంచో మీకు జరగట్లేని వర్క్స్ అవ్వచ్చు, లేదా ఎక్కడి నుంచి ఏదైనా స్టక్ అయిపోయి ఉండొచ్చు, మనీ స్టక్ అయిపోయి ఉండొచ్చు. బట్ ఇవన్నీ కూడా ముందుకు వెళ్తాయి. ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because Eight of Wands అంటే good energy, good news and things అన్నవి ముందుకు వెళ్తాయి. Fast moving energy Eight of Wands అంటే. అండ్ మీరు ఎవరైనా సరే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఎవరి దగ్గర నుంచి అయినా సరే చాలా పేషెన్సీగా వాళ్ళు నాతో మాట్లాడతారు, ఎప్పుడు కాల్ చేస్తారు, ఎప్పుడు టెక్స్ట్ చేస్తారు అని ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వెరీ సూన్ మీకైతే కమ్యూనికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. బట్ వన్స్ అగైన్ మీరు చాలా చాలా పేషెన్సీతో ఉండాలి. ఇక్కడ main message because Five of Wands with Temperance, patience అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రీడింగ్ చూసేవాళ్ళు సాజిటేరియస్ అయి ఉండొచ్చు, ఏరీస్, లియో, సాజిటేరియస్, ఎస్పెషల్లీ ధనుసు రాశి. చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. And King of Wheels, Knight of Wands and Five of Cups. So ఖచ్చితంగా మీరు ఈ అమావాస్య తర్వాత మీ వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. మీకు ఏది ఇష్టమో, మీ ప్యాషన్స్ ఏంటి, మీరు చేస్తున్న జాబ్ మీకు ఇష్టమా కాదా, లేదా మీరు చేస్తున్న జాబ్ ఒకటే ఉండొచ్చు, మీకు ఇష్టమైన ఫీల్డ్ ఒకటే ఉండొచ్చు, అంటే మీకు ప్యాషన్ ఉన్నది. సో చాలామంది ఆలోచన ఏంటంటే నేను నా ప్యాషన్ మీద వర్క్ చేయొచ్చు కదా, ఎందుకు మనీ కోసం నాకు ఇష్టం లేని జాబ్ చేస్తున్నాను అనే ఒక థాట్ ప్రాసెస్ కూడా మీలో చాలామందికి ఉంది. లేదు అని అనుకుంటే వెరీ సూన్ అది స్టార్ట్ అవబోతుంది. Because మీకు ఎక్కువగా మీరు ఇష్టపడే జాబు, మీకు హ్యాపీనెస్ ఇచ్చే జాబ్ చేయాలనుకుంటారు. లేదా ఇప్పుడు మనీ కోసం ఈ జాబ్ చేస్తూ మీ ప్యాషన్ మీద కొద్ది కొద్దిగా టైం తీసి దాన్ని ఒక ప్రొఫెషన్ కింద మార్చుకోవాలనే ఒక థాట్ ప్రాసెస్ అయితే మీకు ఉంది. బట్ ఏదేమైనా ఫినాన్షియల్ స్టెబిలిటీ ఆర్ గ్రోత్ అనేది కనిపిస్తుంది because King of Wheels. And ఎక్కువగా మీ ప్యాషనేట్ ఎనర్జీ, ఎక్కువగా లైక్ మీ ఎనర్జీని ఎక్కువగా మీ ప్యాషన్ మీద పెడతారు.
అండ్ మీ వర్క్ మీద చాలా ప్యాషనేట్గా ఉంటారు. And five of cups. But ఇక్కడ తీసుకోవాల్సిన ఒకే ఒక జాగ్రత్త, పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు. అది ఏ పాస్ట్ అయినా అవ్వచ్చు. Because మీరు పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల ప్రెజెంట్లో ఉండలేరు. ఓకే, దానివల్ల మీరు చాలా చాలా ఇబ్బందికి లోనవుతారు. సో ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే letting go of your past. So మీరు ఇక్కడ చేయాల్సిన పని మీ పాస్ట్ని యాక్సెప్ట్ చేయడం, దాన్ని let go చేసేయడం, which is very very important. అప్పుడే మీరు మీకు ఏవో ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీ లైఫ్లో ఏమున్నాయి, ఇవన్నీ మీకు తెలుస్తాయి. లేదు నేను పాస్ట్లోనే ఉంటాను, పాస్ట్ గురించి ఆలోచిస్తాను, పాస్ట్లో జరిగిన దాని గురించి బాధపడుతూ ఉంటానంటే నో, మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉండదు. అండ్ రిలేషన్షిప్ పరంగా కూడా గ్రోత్ అయితే కనిపిస్తుంది. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, మీరు మీ పర్సన్ కోసం బాధపడుతూ ఏడుస్తూ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఆర్ ఎవరైతే న్యూ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారో, లైక్ మీ లైఫ్లో ఎవరూ లేరు, ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో సెపరేషన్లో ఉన్న వాళ్ళకి పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటో చూద్దాం. దాని తర్వాత మనం ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ కూడా చూద్దాం. యూనివర్స్ నుంచి guidance, the Hermit, Chariot and six of wands. So Hermit అంటే అగైన్ ఫోకసింగ్ ఇన్వర్డ్, అంటే మీరు మీ గురించి ఆలోచించుకోండి, మీ లోపల ఏం జరుగుతుంది, మీరు ఇన్నర్లీ ఏం ఫీల్ అవుతున్నారు, దాని మీద ఫోకస్ చేయండి. బయట కాదు, బయట ఎవరు ఏమనుకుంటున్నారు, బయట ఏం జరుగుతుంది, నో. మీరు మీ లోపల ఎలా ఫీల్ అవుతున్నారు దాన్ని బట్టి మీ బయట అన్నది రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు లోపల ఎలా ఫీల్ అవుతారో ఎనర్జెటికల్లీ బయట అదే రిఫ్లెక్ట్ బ్యాక్ అవుతుంది. సో ఇదేంటంటే focusing more on yourself, inward journey అనమాట. అండ్ చారియట్, మీ పాత్ ఏదైనా సరే, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, అప్స్ అండ్ డౌన్స్ అనేవి చాలా చాలా కామన్. ఒక్కొక్కసారి చాలా స్ట్రగ్లింగ్ అనిపిస్తుంది మీకు, ఎందుకురా ఈ లైఫ్, ఎందుకురా ఈ రిలేషన్షిప్, ఎందుకురా ఈ జాబ్ అనిపిస్తుంది. Because it's very common, because ఎవరిది స్మూత్ రోడ్ అన్నది ఉండదండి, అప్స్ అండ్ డౌన్స్ అనేవి కామన్. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్పాలి అనుకుంటుందంటే, అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ముందుకే వెళ్ళండి, గివ్ అప్ ఇవ్వద్దు. అది కెరియర్ అవ్వనివ్వండి, రిలేషన్షిప్ అవ్వనివ్వండి. సో మీరు ఎవరైతే గివ్ అప్ ఇవ్వకుండా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. Because exam చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు ఎగ్జామ్స్కి, ఎగ్జామ్లో సక్సెస్ అవ్వచ్చు. Six of wands. So మీరు అలా పేషెన్సీతో ఉండి ఎవరైతే గివ్ అప్ ఇవ్వకుండా ముందుకు వెళ్తారో వాళ్ళకి చాలా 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 పెద్ద సక్సెస్ అయితే రాబోతుంది. Six of wands, huge success. అంటే అది స్మాల్ సక్సెస్ కాదు. మీ చుట్టాల్లో లేదా మీ సర్కిల్లో మీరు ఒక మినీ సెలబ్రిటీలా ఉంటారు.
అందరూ మీ సక్సెస్ని చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. So name, fame, money, everything. So అందుకే ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే గివ్ అప్ ఇవ్వద్దు. And under the deck ace of wands. So new beginning, new opportunities. So ఎవరైనా కొత్తగా న్యూగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే this is the time, మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు మన ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. Contract, the garden and the gate and action. So మీరు ఎవరైనా సరే ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకుంటున్నారు, లేదా ఎవరైనా కమ్యూనికేట్ చేయాలి, ఏదైనా ఏ విషయంలో అయినా సరే యాక్షన్ తీసుకోనా వద్దని ఎవరైనా ఆలోచిస్తే ఇక్కడ మెసేజ్ ఏంటంటే యాక్షన్ తీసుకోమని. And the garden and the gate. So మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో మేబీ మీరు అన్సేఫ్గా ఫీల్ అయితే కనుక ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు సేఫ్గానే ఉన్నారు అని అర్థం. అండ్ కాంట్రాక్ట్ అంటే మీకు చాలా న్యూ ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. అట్ the same time మీ లైఫ్ని మీరు కొంచెం బ్యాలెన్స్ చేసుకోండి. ఎక్కడైతే మీకు జస్టిస్ జరగట్లేదని మీరు ఫీల్ అవుతూ ఉంటారో వెరీ సూన్ మీ విషయంలో మీకు జస్టిస్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అర్థం. Work through your fears, new moon in Scorpio. చాలామందికి చాలా ఫియర్స్ ఉంటాయి. హైట్స్ అంటే ఫియర్స్, డార్క్ అంటే ఫియర్. సో ఇవన్నీ మీరు ఓవర్కమ్ చేయాలి. ఓకే, ఏ ఫియర్స్ అయినా సరే. A personal issue reaches resolution, full moon in Cancer. So మీరు ఏదైతే ఒక personal issue right now go through అవుతున్నారో వెరీ సూన్ దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే మీకు రాబోతుంది. And what do you need to release, waning moon. So మీలో మీరు ఏం రిలీజ్ చేయాలనుకుంటున్నారు? Negative thought, negative energy, jealousy, whatever. So what do you need to release? Express your love. Go ahead and make the romantic gesture. మీరైతే మీ పర్సన్తో రిలేషన్షిప్లో ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు మీ పర్సన్కి మీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయండి. అట్ the same time me person కూడా ఇక్కడ మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు.
Make the effort. Again same message almost. Great love is worth taking the steps you are guided to take. Again make the effort. So మాటలు చెప్పడం కాదు, ఎఫర్ట్ is చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే సరే ఇక్కడ యాక్షన్ లేదు అని అనుకుంటున్నారో మీ పర్సన్ ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా, తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అంటే that new love, a new person has stirred your romantic feelings. నేను ఆల్రెడీ చెప్పాను. సో ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. And one more, honeymoon, enjoy the bliss of holiday time together. So ఎవరైతే కలిసి ఉన్నారో మీ పార్ట్నర్తో కానీ మీ హస్బెండ్తో కానీ కొంచెం క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయండి, because అది మీ రిలేషన్షిప్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. And stay optimistic about your love life. Positive thinking and faith will bring your romance. So always think positive regarding your relationship. Me person గురించి కానీ రిలేషన్షిప్ గురించి కానీ ఇప్పుడు పాజిటివ్గా థింక్ చేయండి. Because again నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితం. మీరు పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ రిఫ్లెక్ట్ బ్యాక్ అవుతుంది, నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ రిఫ్లెక్ట్ బ్యాక్ అవుతుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. Thank you.